ఇంటికి వచ్చినాక నన్ను ఇంకా ఉండాలనుకుంటే రెండు రోజులడా అని వీటికి వచ్చి, అంటే నేను కొంచెం బయట పోయినాక మధ్యాహ్నం మరి బయట పోయి కొంచెంసేపు ఉండి ఇంటికాడికి వస్తా ఏడ్చుకుంటూ కూర్చునింది అనమాట. మరి మా అమ్మోళ్ళ ఇంటికి పోతానని. టమాటో చుక్కలు మళ్ళీ వచ్చాయి. నిజంగా ఏడుస్తున్నావా రా చోటు? ఇది పోతావా మరి?
నీ గురించి ఆలోచించే వచ్చినట్టున్నాను.
నా గురించి ఆలోచించా. నాన్న ఎక్కడ పోయినా ఇంట్లోనే ఉన్నాను కదా.
ఎవరు అందరూ వద్దు వద్దు అంటే నానే వస్తే
అబ్బమ్మా, నా నాన్న కూడా ఉండు ఉండమనే ఉండమని అనలేదు, రమ్మని అనలేదు, ఉంటానంటుంటే ఉండంటుంటే నా గురించి ఆలోచించి వచ్చేవిలే. మరి వచ్చినాక ఎందుకు ఏడుస్తావు?
మా అమ్మ గుర్తొస్తుంది.
మరి పోతావా ఏడుస్తున్నా?
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారని వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారని మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా బాగున్నాం అబ్బా. ఇంకా తిరిగి అయితే అమ్మోళ్ళ ఇంటి నుండి అయితే మాత్రానికి మరి మా ఊరికి అయితే వచ్చేసాను. చాలా సంతోషం. కానీ ఈరోజు అయితే మాత్రానికి మూడున్నర నుండి అసలు నిద్రే వచ్చలేదు. ఎప్పుడెప్పుడు తెల్లగైతే ఎదురు చూసుకుంటుంటే నాతో పాటు మా అమ్మ కూడా లేచేది చూడండి. ఏంటికి అలకి లేచేవే ఇట్లా బయట తిరిగేవా, ఇట్లా పొద్దుగాల కసువేనికి వస్తారనమాట. వాళ్ళు ఏమి ఎలకే లేచారు అనుకోసారి అడుగుతున్నారు. నాక ఏం మూకు నలక ఊకే అడుగుతుంది. ఓం చేతావు ప్రస్తుతం బండి తీసుకొని ఎక్కి కూర్చుండేదే. కొద్దిసేపుగానో అమ్మ ఎత్తుకో అనుకోసారి అంటది. నేనేమో పని చేసుకుంటున్నాను. ఇంకా ఈ లోపల ఇప్పుడైతే మాత్రానికి పావుదక్క పావుదక్క ఆరు అయింది. సామాన్లు అయితే అన్నీ కడిగి పెట్టాను. ఇంకా వినోదం అయితే బట్టలు ఉన్నాయి, ఇవి కూడా నానబెట్టి పెట్టాను. ఇంకా ఈరోజు అయితే మాత్రం పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేసానప్ప. ఇంకా ఈ వీడియో నచ్చినైతే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. హాయ్ చెప్పు మమ్మీ, నువ్వు నువ్వు బాగా చెప్తావు కదా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాగా చెప్తావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇది ఇట్లా ఇయ్య చెప్పు, ఇయ్య. అబ్బబ్బబ్బా గాజులు ఎంత బాగుండే చూడు మమ్మీ నీవి, నాకు ఇచ్చావు ఇవా? ఈ ఈ ఈ నన్నే ఇమ్మంటది చూడండి. అవాను ఐరా ఐరా అవోను. ఇంకా మొత్తానికి అయితే మా పాపని పొద్దుగాల లేచిన దానికి తొందర అయితే నేను పనుకొని పెట్టాను. ఇప్పుడైతే టైం అయితే మాత్రానికి పదిన్నర అయిందనమాట. ఇంకా చాలా రోజులు అయిపోయింది. సద్దపిండి అయితే అయిపోయేది అనమాట. మా అత్త అయితే సద్దలు అనేది ఇసిరించుకొని వచ్చేది పిండి. రొట్టె తినండి, అసలు కాయ పప్పు వేసుకున్నదండి తక్కువ వేసుకున్నాను, పప్పు ఎక్కువ రొట్టె తింటే బలం వస్తుంది నీకు ఇంకా మంచిదని మా అత్త అయితే చెప్పా.
ఏమన్నా పప్పు చేసుకుంటే అయిపోయా.
ఏయ్ నువ్వేమి లేయి పాపము పిల్లది ప్రశస్తది ఇరిగిపోతుంది చూడు.
బలంగా ఇది.
నా ఇంకా ఇది శ్రూమ్ ఉండగా డేగిసా గిర్ని పట్టేటప్పుడు బాగా పిండి పడుతుందని.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే భారతి నిన్న వచ్చేసింది. ఈ రోజు సద్దలు తీసి నువ్వు విసిరించుకొస్తావా లేదా అని మా అమ్మని అంటే పాపం విసిరించుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఈ మధ్యన రౌడీజం చేస్తుంది ఫ్రెండ్స్ భారతి.
ఏయ్
ఏమంటావు
అత్త కాదత్త, ఇప్పుడు రట్టి తింటే బా మంచిది కాదత్త.
పిండి అయిపోయినా ఇసిరించుకొని రత్తాన ఉసుకు చేసుకొని ఇంకా
ఇసిరిచ్చుకుని వచ్చా
మీ మూడు ఒకటే కదా.
కరెంటు పద్దెన పూటే, మరి తర్వాత ఉండదు పద్దెన కరెంటే.
దీన్ని లై మరి
దీని మీద కూర్చుంటే ఇంకా లేదు. ఇదేం బలంగా పైపులు గీపులు అంతా
బాగా మంచిది తెచ్చాడు తేవడమే మీ అన్న.
ఎప్పుడో తెచ్చింది ఇది, ఇప్పుడు దొక్కుతుంది ఈ పాప.
ప్రశస్త అక్కకేలే, ప్రశస్త అక్కకే తెచ్చింది.
ఆహా, అప్పుడు తొక్కునికి వస్తుంది ఏమికి కూర్చొని దొబ్బాలా, ఇప్పుడు సొంతంగా దొక్కుతుంది.
ఇప్పుడు సొంతం దక్కుతుంది, హ్యాండిల్ బాగా తిప్పుతుంది ఇప్పుడు.
రా ప్రశస్త తొక్కుదురా, బాగా వచ్చా తొక్కు చూద్దాం. తొక్కు,
అయిపోయినంత
అయిపోయింది.
ఏ తొక్కు లే తొక్కమ్మ తిప్పుతారా.
నువ్వు పట్టుకున్నా దిడుసు. అబ్బబ్బబ్బా
ఎక్కడెక్కడమ్మా సరిగ్గా మరసంగా ఇక్కడ ఇక్కడ తిప్పుకొని రా మరి.
అమ్మో
తిప్పు.
తిప్పుతుంది, బాగా తిప్పుతుంది, హ్యాండిల్ తిప్పుకొని వస్తుంది.
ఎన్నేళ్ళు ప్రశస్తకి ఇప్పుడు?
నాలుగు
నాలుగేళ్ళు కరెక్ట్ అవుతారంటావు. సొంతంగా ఇప్పుడు దొరుకుతుంది. ఇప్పుడు దాని వాల్యూ ఇప్పుడు తెలిసేదన్నమాట. ఇన్ని రోజులు ఎండకు గాలుతుంది పైన మిద్ది మీద అది. నిదానం నిదానం.
కాదు ఇప్పుడు ఇప్పుడు కాళ్ళు ఇంకో ఇంకో హైట్ అయితే మాత్రం మామూలు చిన్ని సైకిల్ వస్తాయి చూడు, బాడిగి సైకిల్ మన ఎమ్నూరులో అమ్ముతుండ్రి.
దానికంటే చిన్న వస్తాయి.
అట్లాంటి తెచ్చినా కూడా తొక్కుతుంది అమ్మ.
మీది ఐరక్కకి పులిచక్కకి సరిపోతుంది.
సరే ఏడవతుంది అప్పుడు తలకట్టు ఉండదు. ఆయమ్మా
అప్ప ఈరోజు పొద్దున లేచినప్పుడే బండి చూసి ఇయ్యా బండి ఇయ్యా బండి అనకాసానంటే కుసి పెడితే కొద్దిసేపు
కొంచెం సట్టుకున్నట్టుగా లేదా? కొంచెం సట్టుకున్నట్టుగా వస్తుంది.
కొంచెం కదా అణిగినట్టు అది కొంచెం యువతలో యువతల సైడ్ ఓరిగేదావు కాదే. అటుకన్నా పోతుంటే మీ ఇంటికి కొట్టం కట్టుకి సగం రోజులే ఊరు పోయి వచ్చినాక నీళ్ళన్న పోసొత్తాం పోరేమో, నాకు పిచ్చిలేస్తుంది.
ఆ జానిగాడు గెలికి పడేసిన చెట్టుని అట్లే మొన్నేసి వస్తేనే అదే మేలు.
ఒక రెండు కడవలు తీసుకోండి. ఇవి నిన్న పోసినప్పుడు నీళ్ళు పారుతుంది చీల తాగేతాను పోసిరండి.
పోదాంరా నీళ్ళు అవే.
కరువులు ఆడవు ఖాళీ.
గులాబ్ చెట్టు అయితే మాత్రం వినోద్ అడవయ్యి చెట్లకు నీళ్ళు పోసి కొద్దిసేపు కొట్టంలో పోయి కూర్చున్నాడు అనమాట. జానిగాడు వచ్చి గులాబీ చెట్టుని అంత చల్లగా ఉండేదానికి ఆ మన్ను దోగి కుసినాడే కుసినేనంట. నాకు కూడా తెలియదు వినోద్ చెప్పేంత వరకు. గులాబీ చెట్టు అయితే చిగురు బాగా వచ్చి మరి ఒక మగ్గ కూడా వచ్చిందంట. ఇప్పుడు పోయి చూసొత్తమ్మో ఎట్లున్నదేమో చెట్టు, గులాబీ చెట్టు ఎంత ఆశతో పెంచుకుంటుంది.
ఈ ఎండకు కదా అది నీళ్ళు పోసింటాం కదా, చల్లగా ఉండదు కాబట్టి మొత్తం దేవేదే.
ఏ బాగుండే భలే వచ్చింది గులా మగ్గు కూడా వచ్చిందంట ఒకటి నీ కొడుకు చెప్పా. పోదాం రాయే ఆయన పండుకునేదత్త పాప చూడి పొయ్యి వస్తాం తొందర నీళ్ళు పోసి వస్తాం. రెండు కడవలు ఎత్తుకో మరసంగా. నువ్వు పెద్ద కడవలు వద్దు నేనే మోసుకుంటానంటే రెండు కడవలు అయితే భుజానికి ఎత్తుకుంటున్నాడు వినోద్. మా అత్త ఒకటి ఎత్తిస్తుంది.
ఆడ పెడతావు చెయ్యి అట్లా పెట్టావా ఏం కదా ఇది
నన్ను చిన్ని కడవ ఎత్తుకొస్తా బిగాలు తీసుకున్నావా కొట్టండి పాప వస్తా.
తీసుకున్నాను.
వాళ్ళు ఆడవైరి తెరుస్తాను, బీగాలు తెరుస్తాను ఫస్ట్. రెండు కడలు బొరువేవరా. ఏ బాగా ఉండదులే అవి, నాకు బాగుండదు బాగుండదు చెట్టు.
బాగా
ఈడొచ్చేదిగా ఈడొచ్చేదిగా మగ్గ మగ్గ మగ్గ.
మగ్గ ఎప్పుడో వచ్చేదిలే కానీ దానికి
ఏ ఇంకోటి వచ్చేది ఇంకోటి వచ్చేదిగా.
ఆ చెట్టుని జానిగాడు నీళ్ళు పోసిండు దానికి ఫుల్. ఆ ఎండకు తట్టుకోలేక ఆ తేమ గుంతుని ఆ చెట్టుని దోగి పారేసి దాంట్లో గుంతలో పండుకుని ఉండదు. మరి నాటుతున్నాను ఏమన్నా కానీ ఇంకా ఉంటే ఉంటాను
ఉంది బాగా వచ్చేదిలే. ఉండు తిప్పుతా ఉండు.
కాదు. ఇది ఇది కొత్త ఆకు చూడి,
కాదు వినా కొత్త వచ్చేదే కాదా ఇది తీ ఇట్లా తీస్తే ఏం కాదు.
this is కొత్త ఆకు. అదే పోతుందిలే, ఏం తీసే పని పెట్టుకున్నద్దు.
ఇంకోటి ఇంకోటి ఇంకోటిగా ఈడ.
ఇదైతే కొత్త ఆకు.
ఏ ఈడ చూడు ఈడు చూడుగా జామకాయ అది పూత పూత పట్టే పూత పగిలే పట్టే అవి శంగుగా ఇట్లుండే చూడండి.
పగిలేదా పూత, మగ్గ మగ్గ లక్కుండే పగిలేదా
ఇడు ఇటు చూపి వినా గా ఇట్లుండే. ఇంక మామూలుగా కాయలు రావు ఏం రావు, అది ఏమో అర్థమే కాలేదు. ఇప్పుడు పూత పగిలింది కూడా అంటే ఇంకా జామకాయలు కాస్తాయా?
లేమా అప్పుడే కాస్తుండే.
మగ్గి ఇంత చిన్న షర్టుకి నిమ్మకాయలు కాసావు మరి.
ఈ చెట్టుకి కాదు ఇట్లా చెట్టుకి అని చెప్పు.
ఇట్లా చెట్టుకి అవేమో కొన్ని హైబ్రిడ్ జవారి ఏమో ఉంటాయి కదా చెట్లు, ఆ చెట్ల ఇది హైబ్రిడ్ చెట్టు అంట, తొందర వస్తాయని కాయలు.
ఇది
నేను
చేయలే నీళ్ళు బస్తా నా బస్తాలో పట్టుకో
ఏ నన్ను వస్తాను నన్ను వస్తాను నాన్న సంగతుల ఊర్లో ఐదు రోజులు అయింది ఊర్లో లేక నా చెట్లు నిలువ. మన చేతమ్మడ ఒక్క చెట్టు నాకు చాలా సంతోషం చూడండి.
చాలా.
గులాబీ చెట్టు అయితే నేను వచ్చే తలకల్లా రెండు మొగ్గలు వచ్చేవి.
అది ఇంకా బాగుంటుంది బేబీ, అది దోగి పడేసి దాన్ని. ఆగు బేబీ, నీళ్ళు ఆగేటట్టు చేద్దాం.
కాదే అవశ్యం కాదు కాదు, ఇది నిజమంటే ఇదిగా బుడుము ఒరిగేది అప్పుడు చక్కగా ఉండే.
ఇది పైనే ఉండదు, ఇప్పుడు పైనే పెట్టాను నన్ను అదొకటి మరి. మరి ఏం చేస్తే వాడు పీక్ పడేసి నగుడుతా లేదా, నువ్వు పెట్టాలంటే పెట్టానే. లేలే సరిగ్గా ఉండదులే దానికి, అది తీసేది వద్దు.
వద్దు సరిగ్గా ఉండాలి ఊరికేమి మనం నీళ్ళు పోయి తలకలు మనం వేసుకుందాం ఉండు.
ఇంకా ఏర్లు కడకని తీసావు
ఇట్లా తీస్తాను చూడండి
చూడు,
అందులో వచ్చి ఇప్పుడు ఎండాకాలం నీళ్ళు కరువు అవుతాయి ఇంకా మనకి.
కరువు అయితే కాదు వచ్చే ఆల్రెడీ సైకిళ్ళకి బండ్లకి వేసుకొని పోతారు కడవలో. నాన్న.
అప్పుడు ఒక కడవ వేస్తే రెండు చెట్లకి మస్తు అవుతుండే. ఇప్పుడు మూడు కడవలు కావాలి ఐదు చెట్లకి నీళ్ళు. మీరు జామకాయ చెట్టు కూడా.
టైం అయితే రాత్రి అయిందనమాట. ఇంక ఇప్పుడైతే మాత్రానికి తొమ్మిది అయింది టైం అయితే. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో వంట కూడా చేసేసాను. వంట అయితే మాత్రానికి ఎప్పట్లాగే ఉర్లగడ్డ బువ్వ రొట్టె కూడా చేస్తుంది. రొట్టెలైతే మాత్రానికి ఆరిపోకుండా ఒక బట్ట జుట్టి పెట్టాను అనమాట. రేపు పొద్దునకు కూడా పనికొస్తాయి రొట్టెలైతే. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ గట్టంపించిన సద్ది అనమాట. బచ్చాలు అత్రాశాలు అయితే అట్లే ఉన్నాయి. అంటే నేను కూడా చూసలేను, అట్లే పెట్టానే. అయితే పడుకునింది ఇంతసేపు ఆడుకొని ఆడుకొని ఇంకా ఇప్పుడైతే ఫుల్ నిద్రపోయింది. అబ్బా ఇంత చక్కని నిద్ర పోతుంది, చక్కని లేస్తుంది పొద్దుగాలగా. ఇంకా ఇంత తక్కువ గట్టంపించేదే అని అనుకునద్దు. మా అమ్మ అయితే దండిగా పాకం ఇచ్చేదే చూపిస్తా ఉండు.
నన్ను ఏం అనుకోలేదు, ఏం అనలేదు.
ఇంకా పాకము ఇవే ఎన్నొట్టు ఆ త్రశాలు అవుతాయి.
ఇవన్నీ అవతలి మనకే ఇంట్లో చేతులు
సరేలే పాప తింటుంది వినోద్, పాప కోసమన్నా రెండు తీద్దాం అప్పుడు మధ్యాహ్నం ఒక తింటావా అమ్మా అంటే ఇట్లా పట్టేస్తే తీపి నీళ్ళకి తిందేమనుకుంటే.
బచ్చాలు.
అంటే నేను సర్ది చేసుకొచ్చాను. మరి ఐదు నెలలు పోయి వచ్చారు కాబట్టి సర్ది చేసుకొని వస్తే మంచి తీపి చేసుకురావాలి.
So
రాత్రి కాబట్టి బొబ్బే కనిపించేది, పగలు కాదు కదా.
సో ఎస్ ఫ్రెండ్స్, జోక్ బాగాలేదు. సో మొత్తానికి అయితే అది ఫ్రెండ్స్ ఈరోజు. సో ఇంటికి వచ్చినాక నన్ను ఇంకా ఉండాలనుకుంటే రెండు రోజులడా అని ఇంటికి వచ్చి, అంటే నేను కొంచెం బయట పోయినాక మధ్యాహ్నం మరి బయట పోయి కొంచెంసేపు ఉండి ఇంటికాడికి వస్తా కల్లా ఈవిడ ఈవిడ అంటాను సారీ, ఈమె ఏడ్చుకుంటూ కూర్చునింది అనమాట. మరి మా అమ్మోళ్ళ ఇంటికి పోతానని పోతానని కాదు గుర్తు వస్తున్నారని ఏడుస్తుంది. సో ఉండమని నానేం బలవంతం అంతా పెట్టలేదు రమ్మని, తానంతానే వచ్చింది. మళ్ళీ తాను తానే బాధపడుతుంది. పోనీ ఇటు వస్తాను రా ఇంకో రెండు రోజులు అంటే మళ్ళీ అట్లా కూడా లేదు, మళ్ళీ వద్దంట. ఏం కావాలి మరి? బచ్చాలు కావాలా?
బచ్చాలే తినే సర్ది కట్టుకొచ్చేది ఇంకా.
నాన్న గట్ల వెయిట్లో వచ్చి తలకలు ఏడుచుకుని కూర్చున్నా, ఏం నాన్న బయట పోయిందని కోపమా లేకుంటే ఏమని. సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. సో ఇప్పుడు ఏంటి బాధపడుతుంది? కన్నీటి చుక్కలు మళ్ళీ వచ్చాయి.
వాళ్ళ నాయన కానీ జ్ఞాపకం చేసుకో.
నిజంగా ఏడుస్తున్నావా రా చోటు? ఇది పోతావా మరి? సో అదే ఫ్రెండ్స్ మొత్తానికైతే మన ఇల్లు మనం ఉందాం రారా. ఏ ఐదు రోజులు ఉండొచ్చేవా, ఇంకో ఐదు రోజులు కానీ ఉంటానంటే నన్ను వద్దంటుంది లేదు, ఇంకెందుకు నువ్వే వచ్చి మరి. సో నన్ను రమ్మని నేను చెప్పు మరి. అవు మీ అమ్మలు చూస్తుంటారు వీడియో పుసుక్కున, వాడు రమ్మని అంటాడు. అయినా ఈరోజు కూడా ఇటు వస్తానంటే ఫ్రెండ్స్ ఉంటానంటే ఉండొద్దు పా ఇంకో రెండు రోజులు అని వద్దనేది.
చైత్ర చైత్ర ఎంత?
సో మామూలే. ఓకే పోయిందమ్మా. సో అది ఫ్రెండ్స్ మరి ఈ వీడియోకి అయితే, సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
నీ గురించి ఆలోచించే వచ్చినట్టున్నాను. నీ గురించి ఆలోచించే వచ్చినట్టున్నాను.
నా గురించి ఆలోచించా, నాన్న ఎక్కడ పోయినా ఇంట్లోనే ఉన్నాను కదా.
అందరూ వద్దు వద్దు అంటే నానే వచ్చి.
అబ్బమ్మా నా నాన్న కూడా ఉండు ఉండమనే ఉండమని లేదు రమ్మని లేదు, ఉంటానంటుంటే ఉండంటుంటే నా గురించి ఆలోచించి వచ్చేవిలే. మరి వచ్చినాక ఎందుకు ఏడుస్తావు?
మా అమ్మ గుర్తొస్తుంది.
మరి పోతావా ఏడు చేతున్నా? పోతావా? పోతావా పద్దెనిమిది చేతునా? ఎడిటింగ్ చేసే పని దేనికి పెట్టింది బాగా నాకు. లేదులే.
వద్దు నానే వస్తే మా అమ్మ వద్దు వద్దు.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక ఎమోషనల్ కావద్దు బేబీ, రిలాక్స్. నన్ను నన్ను నగినందుకు తిడతారు, భారత ఏడుస్తుంటే నాకు తొందర. సో సరేలే మన ఇల్లు మనకి తప్పదు కదరా చోటు. పోతావంటే పో, మళ్ళీ నా పద్దెనిమిది వస్తా తొలపై ఉండొస్తావు ఇంకో రెండు రోజులు. ఏమి? సరేలే ఇప్పుడు ఏమైంది ఇడిసి రమ్మంటే ఇడిసి వస్తా. మీ అమ్మనేటికి రమ్మందమ్మా రెండు రోజులు.
చిన్నోడు ఉన్నాడు.
మరి ఆడ సరే సరేలే బేబీ పోదులే, మళ్ళీ రెండు రోజులు ఆగిపోదు కానీ బూదిందమ్మా. పా పాప ఇది ఇది అప్లోడ్ చేసినాక చూసి నాకు తోచు నువ్వే ఏమని చెప్పాలా?
నాకు మా అమ్మ ఒకటే గుర్తొస్తుంది.
మరి పోదు అంటే పోవు. మరి ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు? పోతావా ఇడిచొత్తనా? చెప్పు కదా.
సర్ది కట్టుకుని చీర పెట్టుకొని వస్తే
పోకూడదా?
వద్దు.
మళ్ళీ నాలుగు రోజులు నాకు వేస్తాం రా అట్లా. Relax baby.